రోజు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి ఆశయాల కోసం నిరంతరం కృషి చేస్తున్న వంగవీటి నరేంద్ర గారు, అలాగే 1989 నుంచి కూడా ఉమ్మడి రాష్ట్రంలో రాధా రంగా మిత్రమండలి అధ్యక్షులుగా వంగవీటి నరేంద్ర గారు ప్రయాణించారు. అలాగే ఆయన బీజేపీ పార్టీలో కూడా విజయవాడ శాసనసభ్యులుగా పోటీ చేసి వాటిని చేశారు. ఆయన బీజేపీ సిద్ధాంతాలను నచ్చక, అంటే Telugu Desam party, Janasena party, BJP party కలిసి పోటీ చేయడం ఆయనకి ఇష్టం లేక ఆయన బయటకు రావడం జరిగింది. అలాగే మేమేంటంటే వంగవీటి మోహన్ రావు గారు రంగా గారు చనిపోయినప్పటి నుంచి మేము రాజశేఖర రెడ్డి గారు అభిమానులు, అలాగే మా రాజకీయ గురువు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు అభిమానులు. అలాగే మాకు క్రీస్తు శాస్త్రంలో దాసనారాయణ గారు అంటే మాకు విపరీతమైన అభిమానం. ఎందుకంటే మా రాజమండ్రి రూరల్లో దాసనారాయణరావు గారు ఒక 4 కోట్ల రూపాయలు ఆయన ఎంపీ నిధుల నుంచి అక్కడ కాలేజీ కట్టడం కానీ, కళ్యాణ మండపం కట్టడం కానీ, వివిధ అభివృద్ధి పనులకు కూడా దాసనారాయణరావు గారు ఓ 4 కోట్ల రూపాయలు నిధులను ఇవ్వడం కాపు సామాజిక వర్గానికి సంబంధించిన విధంగా జక్కంపూడి రామ్మోహన్ రావు గారు రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉండడం, రాజశేఖర రెడ్డి గారు కూడా దాన్ని సహకరించడం వల్ల మాకు 4 కోట్ల నిధుల్ని దాసనారాయణరావు గారు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత రానున్న రోజుల్లో మేమంతా కూడా ఆ రోజు జక్కంపూడి రామ్మోహన్ ద్వారా రాజశేఖర రెడ్డి గారికి విపరీతమైన అభిమానం. అలాగే తండ్రి ఆశయాల్ని కృషి చేస్తున్న నాయకులు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు, మా యువ నాయకులు జక్కంపూడి రాజాబాబు తండ్రి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళగల ఒక ముఖ్యమంత్రి, రాజానగరం నియోజకవర్గం ఒక ఎమ్మెల్యే తండ్రి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళగలను, ఎంతో అభివృద్ధి పదంలో నడిపిస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే క్లుప్తంగా చెప్పాలంటే కాపు సామాజిక వర్గానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, క్లుప్తంగా చెప్పాలి 45 నుంచి 60 సంవత్సరాల ఆర్థికంగా వెనకబడిన మహిళలకు కాపు నేస్తం పేరుతో సంవత్సరానికి 15,000 ఇవ్వడం, అలాగే విద్యార్థులకి విద్యా దీవెన, నేడు నాడు, అమ్మ ఒడి అనేక పథకాలని కాపు సామాజిక వర్గాన్ని ఇస్తున్న ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే రాజానగరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న యువ నాయకుడు జక్కంపూడి రాజబాబు. అలాగే మేము రాధా రంగా మిత్రమండలి తరఫున ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాతో పాటు ప్రతి నియోజకవర్గాల్లో కూడా ఇది వరక మీద ఎక్కువ సీట్లు రావాలని ఆశిస్తున్నాం.